నాకు నా ఆత్మ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే విశేషం ఏంటంటే, ఒక వయసు అయిపోయిన తర్వాత మిడియాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం అని రకరకాలు చెప్తూ ఉంటారు. దీన్ని ఏ విధంగా ఎక్సర్సైజ్ చేస్తారు ఫస్ట్ తెలుసుకోవాలి. అసలు కాలు నొప్పి రావడానికి కారణం ఏంటో తెలుసుకోవాలి. ఇక్కడ కాలు నొప్పి అంటేనే అలసట, ఎక్కువ ప్రయాణం, ఎక్కడైనా గుంతల్లో కాళ్ళు మెలికి పడటం అని రకరకాలు చెప్తూ ఉంటారు. కానీ ఎక్కడ ఒంట్లో వేడి చేస్తుందో అక్కడ నొప్పి పుడుతుందని శాస్త్రం చెప్తుంది. ఏం చెప్తుంది? ఎక్కడ వేడి పుడుతుందో అక్కడ నొప్పి పుడుతుందని శాస్త్రం చెప్తుంది. మనం చేయాల్సిన పని ఫస్ట్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ ఎట్లా అంటే, ముందు రాగురి ఈ మిడియాలు చూడండి మీరు, ఇట్లా ఈ రెండు బటన్లు పెట్టుకొని ఈ మిడియాలకి ఇట్లా 3 సార్లు పైనుంచి కిందకి, పైనుంచి కిందకి మసాజ్ చేసి ఈ అరచేయిని కింద పెట్టాలి. ఈ చేయిని పైన పెట్టి 3 సార్లు రబ్ చేయాలి. రబ్ చేస్తే ఏమవుతుందంటే దీంట్లో ఉండే వాయోటం అనే వాయు సరఫరా తగ్గి ఈడ మనకు బ్లడ్ బాగా సరఫరా అయ్యి కాలు నొప్పి తగ్గుతుంది. తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే, ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఈ మీడియం పైన కొంచెం దూది తీసుకొని టెంకాయ నూనె వేసుకొని ఈ పైన అద్ది పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఒక గంట 2 గంటలకి ఆ వేడి తగ్గి నొప్పి తగ్గుతుంది. ఇది నిదానంగా చేసుకోవాలి. నేను కాలు ఒత్తిడి లేకుండా, కాలు ఎక్కువ కింద పెట్టకుండా కొంచెం మనం చేసుకోగలిగితే నొప్పి తగ్గుతుంది. అందరికీ నా ఆత్మ నమస్కారం. జై.